నువ్వు తీసి లాభం ఉండదు. ఆపు, రికార్డ్ ఇక్కడ కాకుండా అటు పో, అటు పోయి అటు పో.
సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎస్కే హుసేన్ గారిని.
అందరికీ నమస్కారం. ఈరోజు
మన జాతీయ జెండాకు.
అధ్యక్ష పదవికి జగిత్యాల జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘంకు అధ్యక్ష పదవికి
ప్రధాన కార్యదర్శి
నేను రాసిన పదవికి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినాను. చదవండి, చదవండి.
కస్తూరి స్వామి నేను జిల్లా అధ్యక్ష పదవికి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డాను. నేను నా పదవి నిబద్ధతని, సంఘ అభివృద్ధికి నిరంతరం శ్రమిస్తానని, రాగద్వేషాలకు అతీతంగా అందరినీ కలుపుకుపోతానని, నాకు ఇచ్చిన పనిని మనస్ఫూర్తిగా న్యాయం చేస్తానని.
సంఘ నియమాలకు కట్టుబడి ఉంటానని, సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడనని, భయం కానీ పక్షపాతం కానీ ఏమి లేకుండా ప్రవర్తిస్తానని నా ఇష్టదైవం సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అండ్ వీడియో గ్రాఫర్స్ అసోసియేషన్. అలాగే ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన వారికి, అలాగే మరి ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే సంజయ్ గారికి, అలాగే మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న కస్తూరి అధ్యక్షులు కస్తూరి శ్యామ్ గారికి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే కోశాధికారికి వంశీకృష్ణ గారికి, జగిత్యాల జిల్లా గౌరవ అధ్యక్షులు అల్లె రాజేశం గారికి, అలాగే వేదిక మీద ఉన్న రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి నా ఫోటోగ్రాఫర్ సోదరులందరికీ, అలాగే వేదిక ముందున్న ఛాయాచలన చిత్ర ఛాయాచలన చిత్ర నా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తొలిసారిగా మరొక ఫోటోని, ఒక చలనచిత్ర, ఒక ఛాయాచిత్రాన్ని తీసిన ఘనత ప్యారిస్లో ఉన్న జోసెఫ్ గారు మనకు ఇనుప పలక మీద చేసి చూపించడం జరిగింది. మరి అట్లాగే దాని తర్వాత పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో మనకి ఫస్ట్ ఫోటోగ్రఫీ అనేది బయటికి రావడం జరిగింది. మరి అంత గొప్ప చరిత్ర ఉన్న ఛాయాచిత్ర చలనచిత్రం వరకు వెళ్ళిపోయి ఎంతో గొప్పగా రెండు మూడు వందల సంవత్సరాల నుంచి మనల్ని శాసిస్తున్నారు ఎవరైనా ఉన్నారంటే మన ఫోటోగ్రాఫర్స్ మాత్రమే. ఈ రోజులలో ఈ రోజుల్లో ముసుగు వేసుకొని తీసిన రోజు నుంచి మొదలు పెడితే మరి ఈ రోజు డిజిటల్ ఫోటోగ్రఫీ వరకే మనం చేరుకున్నాం. బ్లాక్ అండ్ వైట్ ఫోటో నుంచి మొదలు పెడితే కలర్ ఫోటో వరకు చేరుకున్నాం. మరి ఈ రోజుల్లో ప్రీ వెడ్డింగ్ షూట్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. పెళ్లిలో ఏ పెళ్లిలో అయినా దేంట్లో అయినా పూజారి అయ్యగారు లేకపోయినా వస్తే కానీ ఒక ఫోటోగ్రాఫర్ లేకపోతే మాత్రం ఆ పని అవ్వదు. మరి పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా ఒక ఫోటోగ్రాఫర్ మాట మాత్రమే వినాల్సిన రోజులు వచ్చినాయి కాబట్టి మరి అంత గొప్ప ఫోటోగ్రాఫర్ మా సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఎవరి సహాయం కోసమని కాకుండా మీరే మీరే ఒక అసోసియేషన్ అనేది ఎంచుకొని దాంట్లో ఇలా ఒక పది పది రూపాయలు, వంద వంద రూపాయలు వేసేసుకొని ఏ కుటుంబానికైతే ఆదుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీరందరూ ముందుండి ఇది నా కుటుంబం అని చెప్పేసి మీరందరూ ఆదుకోవడం అది గొప్ప విషయం. మరి ఇలాంటి ఒక గొప్ప విషయం జరిగినప్పుడు మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు సంజయ్ అన్న. ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఇప్పటికే చాలా పథకాల్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వం కాబట్టి మరి మా ఛాయాచిత్ర చలనచిత్ర మా ఫోటోగ్రాఫర్ సోదరుని ఆదుకోవడంలో వెనుకే ఖచ్చితంగా ముందుకెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక కవి రచయిత ఉండే ఆయన రాసిన కవితలు ఇప్పటికి కూడా ప్రచురిస్తున్నారంటే మరి అది మీలాంటి గొప్ప అట్లాంటి మీలాంటి నాయకులు ఉన్నారు కాబట్టి ఇంత మంచిగా మీరు ఒక ఫోటోగ్రాఫీని ఎంచుకొని ఈరోజు గతంలో రెండు మూడు వందల సంవత్సరాల క్రితం కూడా ఒక మంచి జ్ఞాపకార్థాన్ని మీరు మిగిల్చినంత కేవలం మీ వల్లనే అవుతుంది. మరి రెండు మూడు వందల సంవత్సరాల క్రితం తీసిన ఫోటోగ్రఫీ కూడా ఇప్పటికీ ఉంది అంటే దానికి కారణం కూడా మీరే. ఎన్నో మ్యూజియంలలో ఎక్కడెక్కడో అప్పటి నుంచే మనం తీసిన జ్ఞాపకాలని అలాగే మ్యూజియంలో పెట్టి ఈరోజు గతంలో రాజుల కాలంలో ఇవన్నీ దొరలు ఆ కాలంలో ఇవన్నీ తీసినాయని చెప్పేసి మనం చూస్తున్నామనంటే దానికి కారణం మీరే, గత పూర్వీకులు అని చెప్పేసి మా ఛాయా చలనచిత్ర సోదరులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మర్చిపోవచ్చు, కాకపోతే ఏదైతే ఛాయాచిత్రం ఉన్నదో మన రెండు వందల సంవత్సరాలు కానీ పదిలంగా ఉండాలంటే మరి దానికి ముఖ్య కారణం మీరే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఏదైనా ప్రభుత్వాన్ని దృష్టికి అందరం తీసుకెళ్దాము, సంజయ్ కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. మరి ఏదైనా ప్రభుత్వం ఇన్ని ప్రతి ఒక్కరికి ఇన్ని రకాల స్కీములు మనం పరిచయం చేస్తున్నప్పుడు ఫోటోగ్రాఫర్స్ని ఆదుకోలేని విషయం ఏం లేదు. ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే ఏదైనా ముందు ముందు ఇంకా జరగనుంది. అందరూ ఎవరైనా సరే సహకరిస్తే ప్రభుత్వం కూడా పనిచేయడానికి ముందుకు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఇక్కడికి నన్ను ఆహ్వానించి మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి చేసి సభాధ్యక్షత వహించిన రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు శ్రీ షేక్ హుసేన్ గారికి, వేదిక పైనున్న సోదరి జగిత్యాల పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి అడవాల జ్యోతి గారికి, రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన వివిధ హోదాల్లోని కార్యవర్గ సభ్యులకు సభ్యులకు జగిత్యాల జిల్లా కేంద్రంగా ఉండి రాష్ట్ర కార్యవర్గంలో పనిచేస్తున్న పెద్దలు రామ్మోహన్ గారికి, తమ్ముడు రాకేష్ గారికి, ఇంకా చాలామంది రాష్ట్ర నాయకులు వివిధ జిల్లాల నుంచి ఇప్పుడే పిలుస్తా ఉన్నారు, పెద్దపల్లి జిల్లాల నుంచి వచ్చిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేసిన జిల్లా అధ్యక్షులు శ్యామసుందర్ గారికి, ప్రధాన కార్యదర్శి మిత్రుడు శ్రీనివాస్ గారికి, కోశాధికారిగా ప్రమాణ స్వీకారం చేసిన హరికృష్ణ గారికి, వేదిక పైన మిగతా ఫోటోగ్రాఫర్లకు, కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జగిత్యాల జిల్లాలో కేంద్రంలో ఫోటోగ్రఫీ విషయంలో ఎగ్జిబిషన్స్ ఉన్నప్పుడు కావచ్చు, ఏర్పాటు చేసినప్పుడు కావచ్చు, ఇలాంటి కార్యక్రమం నన్ను పలుమార్లు ఆహ్వానించింది. ఈ వేదిక పైన మా జగిత్యాల ప్రాంతానికి సంబంధించిన ఫోటోగ్రాఫర్లు కానీ, వేదిక ముందున కానీ చాలామంది కూడా నాకు వ్యక్తిగతంగా సుపరిచితం. అందులో నేను కళ్ళ డాక్టర్. ఇక కంటి డాక్టర్ అంటే కన్నుకు కెమెరాకు చాలా దగ్గర సంబంధం ఉంది. కంటి లోపల లెన్స్ ఉంటుంది, కెమెరా లోపల లెన్స్ ఉంటుంది. కెమెరా లోపల అపర్చర్ ఉంటుంది, కంటికి కూడా అపర్చర్ లాగా ప్యూపుల్ అని ఉంటుంది. సో మీకు నాకు అలాంటి సంబంధం. సో అలాంటి కంటి డాక్టర్ అని నేను రాజకీయాలకు వచ్చి ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు చాలా ఫంక్షన్లు, అఫీషియల్ ఎన్నో శుభ కార్యాలు కావచ్చు, ఇంకా ఎన్నింటిలో పోయినప్పుడు మీరు అందరూ కూడా కలుస్తుంటారు. సో మీ అందరితో కూడా సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీతో నేను మంచిగా ఉన్నప్పుడు మీరు ఫోటో సరిగ్గా తీయకపోతే వాళ్ళ వాళ్ళ పెళ్లి ఆల్బంలో నా ఫోటో తీసేస్తారు. కాబట్టి మాట వరుసగా చెప్తా ఉన్నా. సో ఏదేమైనా మీరు ఒక మంచి వృత్తిలో ఉన్నవారు, టెక్నికల్గా చేయాల్సిన పని ఫోటోగ్రఫీ అనేది మామూలు విషయం కాదు. కెమెరా అందరి చేతిలో పెట్టుకోవచ్చు. ఇంతకుముందు మిత్రులు హుసేన్ గారు చెప్పినట్టు ఓ మూడున్నర లక్షలు నాలుగు లక్షలు నా కెమెరా నా చేతిలో పెట్టుకోవచ్చు. కానీ నా చేతిలో ఉన్నదానికి మా మధు చేతిలో ఉన్నదానికి దానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. అట్లనే మీ దగ్గర ఉన్నదానికి మా దగ్గర ఉన్నదానికి ఎంతో ఫరక్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా తీసుకున్న ఫోటోలు, ఆ తీపి జ్ఞాపకాలు అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటే ఇప్పుడెప్పుడో గుర్తుంటాయి. ఇప్పటికి గుర్తుంటుంది. ఫోటో స్టూడియోలకు పోయి మా కస్తూరి స్ట్రీట్లో ఆ బంగ్లా మీద ఉంటుండే చిన్నప్పుడు పోయి ఆడ చూస్తుంటే, అట్లనే తహసీల్ చౌరస్తా కాడ ఫోటో స్టూడియో ఇవన్నీ అప్పుడు అక్కడ పోయింది. ఇవాళ కొంచెం చాలా ఈజీ అయిపోయింది. ఏ ఫోటో ఫోన్ చూసినా ఒక ఫోటో టకటక సెల్ ఫోన్ తోటి తీసేసే పరిస్థితి వస్తుంది. టెక్నాలజీ మార్పు వస్తూ ఉంది. ఆ కాలంలో కొడాక్ కెమెరా రీల్ తీసుకొచ్చుడు, దాన్ని నింపుడు పెట్టుడు అయిపోయింది అనడు, ఇవన్నీ ఉండేవి. సో కాలక్రమేణా మార్పుల పరంగా మీరు కూడా మార్చుకుంటూ ఉన్నారు. ఇంతకుముందు చెప్పినట్టు చాలా కాస్ట్లీ కూడా అవుతుంది. ఇప్పుడే అంతకుముందు కూడా చూసాం మనం మధుకళ రాజేష్ గారు కూడా వేదిక పైన ఉన్నారు, వరుడు రాష్ట్ర నాయకులు. అట్లనే ఇప్పుడే వినాయక కలర్ ల్యాబ్ పోయినాం. ఇక్కడ కూడా చూస్తుంటే ఎంతో టెక్నాలజీ తోటి కొత్త కొత్త ల్యాబ్స్ ఇవన్నీ కూడా చూస్తున్న సందర్భంలో మీకు ఎంతైతే టెక్నాలజీ పెరిగి మీకు మంచి ఫోటోలు తీయగలుగుతున్నారో ఆర్థిక పరంగా అంత ఇబ్బందులు కూడా ఏర్పడుతున్నాయని చెప్పి గుర్తించక తప్పదు. ఉన్నవాళ్ళు లక్షలు పెట్టి ఆల్బమ్ చేయించుకుంటున్నారు. ఒక్కొక్క పెళ్లి ఆల్బమ్ తీయడానికి కొందరు ఫోటోగ్రాఫర్స్ ఎంగేజ్ చేస్తే సిటీలలో అయితే తక్కువ తక్కువ నాలుగు లక్షల నుంచి ఇక అది ఎక్కడికో పోతుంది. ఆల్బమ్ ఇచ్చేటందుకు మళ్ళీ పెళ్లి రోజు మర్చిపోతాం, మళ్ళీ చుట్టూ తిరుగుడే తిరుగుడు, ఏమైందా వాళ్ళ పెళ్ళైంది ఇంకా ఆల్బమ్ రాలేదు వస్తున్నది సార్ అంటారు.
కొద్దిగా సైలెంట్ ప్లీజ్.
సో ఈ రకమైన పోటీ ప్రపంచంలో మీరు పోటీ పడుతూ ఫోటోలు తీస్తూ ఉన్నారు. మరి ఒక శాసనసభ్యునిగా ఇక్కడ ఉన్న సందర్భంలో గతంలో కూడా స్థలం కావాలని అడగడం జరిగింది. నాకు మొదటి నుంచి కూడా సేవా కార్యక్రమాల ద్వారా నేను రాజకీయాలకు వచ్చాను. ఇప్పుడు ఎట్లయితే నన్ను ఎక్కువ మంది పేరుతో పిలుస్తారు, సంజయ్ డాక్టర్ అంటారు. ఇంత పూర్తి ఇంటి పేరుతో ఎక్కువ మంది పిలవరు. ఇక్కడ మా రాకేష్ ఆయన మాకునూరు సంజయ్ కుమార్, మాదొకటే ఇల్లు ఇక్కడ మాకునూరు కుటుంబం, మా పక్కనే ఊరు జగిత్యాలకు. మా చిన్నతాత కూడా ఫస్ట్ కాంగ్రెస్ పార్లమెంట్ మెంబర్ ఇక్కడ జగిత్యాల నుంచి, ఫస్ట్ కాంగ్రెస్ పార్లమెంట్ మెంబర్. మళ్ళీ మా మదర్ సైడ్ అంటే చొక్కారావు గారు ఉన్నారు, వేరే నా భార్య సైడ్ నుంచి. సో ఈనాడు అదొకటి గుర్తు చేస్తూ రాజకీయాలకు వచ్చిన సందర్భంలో నేను సేవా కార్యక్రమాల నుంచి రాజకీయాలకు వచ్చిన. సో సేవ చేసే కార్యక్రమాలు చేసినప్పుడు ఒక ఉచిత నేత్రవైద్య శిబిరం, చికిత్సా శిబిరం కానీ, నేను ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎప్పుడో ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ కింద ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వీళ్ళు వాళ్ళని చూసేవాళ్ళం కాదు. అది సత్యసాయి సేవా సమితి కావచ్చు, సేవాభారతి కావచ్చు, ముస్లింలకు సంబంధించిన జమాతే ఇస్లామీ హింద్ కావచ్చు, లేదా ఇంకేదో రోటరీ క్లబ్ కావచ్చు, లయన్స్ క్లబ్ కావచ్చు, ఎక్కడికి పోయినా కానీ కుల మతాలకు అతీతంగా సేవ చేస్తాం. అట్లనే మరి ఇప్పుడు రాజకీయాలకు వచ్చినప్పుడు అన్ని వర్గాలను కలుపుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. దాంట్లో ఇవాళ దాదాపు ఐదు వందల మంది ఈ వృత్తిపై జీవిస్తున్న సందర్భంలో మీకు కూడా ఒక కార్యాలయం కావాలనే ఒక బలమైన కోరిక ఉన్నది. ఆ కోరికను తీర్చే ప్రయత్నం నేను పూర్తిగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. సో అది చేయాలంటే నాకు మళ్ళీ మీ హుసేన్ గారి సహకారం కూడా కావాలి. ఎందుకంటే రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వారితో కూడా నాకు మంచి పరిచయమే ఉన్నది. నేను ఇప్పుడే చెప్పిన తప్పకుండా ఈ విషయాన్ని ఫోటోగ్రఫీ మంత్రి గారితో పాటు మీ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి, జిల్లాకు ఒకటి ఇవ్వమని చెప్పండి. తప్పకుండా ఈ జిల్లా కేంద్రంలో నా వంతుగా నేను లెటర్ ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. ఆ తర్వాత నిర్మాణానికి కూడా తలా కొంత డబ్బులు అవుతాయి. ఇక రెండవ విషయానికి వస్తే, నన్ను ఆహ్వానించడానికి వచ్చిన సందర్భంలో ఒక విషయాన్ని చెప్పారు. ఈరోజు ఈ ఏదైతే ఈ కుటుంబ భరోసా కార్యక్రమం మీరు ఏర్పాటు చేసుకుంటున్నారో, ఫోటోగ్రాఫర్ల కుటుంబ భరోసా కార్యక్రమం, తద్వారా తలా పది రూపాయలు వేసుకుని ఎవరైతే కుటుంబంలో అకాల మరణం చెందుతున్నారో వారికి లక్ష అరవై వేల రూపాయలు ఇవ్వడం అనేది నిజంగా అభినందనీయం, గొప్ప కార్యక్రమం, ఒక మానవీయ కార్యక్రమం. మా డాక్టర్స్ కూడా చాలా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఉంటారు, మామూలుగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఏదైనా చివరి క్షణాల్లో పెద్ద బిడ్డ పెళ్లి చేసో ఇంకేదో చేసో ఏదైనా పెద్ద బీమారు అయి చనిపోతే ఆర్థిక పరిస్థితులు తలమునకలు అవుతాయి. సో మా దాంట్లో కూడా ఫ్యామిలీ ప్రొటెక్షన్ స్కీమ్ అని ఉంటుంది. చాలాసార్లు మేము డబ్బులు ఆ లెటర్ వస్తే మర్చిపోతాం, లెటర్ మీద లెటర్ ఇస్తారు. ఈ రాజకీయాలకు వచ్చినట్లయితే చెక్కు అది నాతో ఇప్పిస్తారు అనుకుంటా. నేను ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఆ కుటుంబాన్ని. దాంతో పాటుగా వృత్తిలో నైపుణ్యం పెంచుకోవడానికి అటు ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ కావచ్చు, ఇటు స్కిల్ యూనివర్సిటీ గురించి కూడా ప్రస్తావించారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్కిల్ యూనివర్సిటీ విషయంలో ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నారు. మరి ఈ ఫోటోగ్రఫీ కోర్స్ విషయంలో స్కిల్ యూనివర్సిటీలో సర్టిఫికెట్స్ వస్తే టాటా గ్రూప్ వాళ్ళు చాలా ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అలాంటివి కూడా ఉంది. ఆ విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్తానని కూడా తెలియజేస్తూ నాకు ఈ మంచి అవకాశాన్ని మా ఫోటోగ్రఫీ మిత్రులందరి సమక్షంలో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి జిల్లా కార్యవర్గానికి, ఇక్కడికి వచ్చిన రాష్ట్ర కార్యవర్గం అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జగిత్యాల జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘంకు ఎన్నికైన నేను నా పదవికి నిబద్ధుడనై సంఘాభివృద్ధికి నిరంతరం శ్రమిస్తానని, రాగద్వేషాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోతానని,
రాగద్వేషాలకు అతీతంగా అందరినీ కలుపుకుపోతానని, నాకు ఇచ్చిన పదవికి మనస్ఫూర్తిగా న్యాయం చేస్తానని,
నాకు ఇచ్చిన పదవికి మనస్ఫూర్తిగా న్యాయం చేస్తానని, సంఘ నియమ నియమాలకు కట్టుబడి ఉంటానని,
సంఘ నియమాలకు కట్టుబడి ఉంటానని,
సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాటుపడనని,
సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు కట్టుబడి ఉంటానని, భయం కానీ పక్షపాతం కానీ
భయం కానీ పక్షపాతం కానీ లేకుండా ప్రవర్తిస్తానని,
లేకుండా ప్రవర్తిస్తానని,
మాకు ఈ పదవులు ఇచ్చిన జిల్లా కమిటీకి
నాకు ఈ పదవి ఇచ్చిన జిల్లా కమిటీకి వారికి కృతజ్ఞత భావంతో సహకరిస్తూ జిల్లా సంఘ అభివృద్ధికి మా శక్తి వంచన లేకుండా మా శక్తి మేరకు కృషి చేస్తానని మా ఇష్టదైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వారికి కృతజ్ఞతా భావంతో సహకరిస్తూ జిల్లా ఫోటోగ్రాఫర్స్ అభివృద్ధికి మా శక్తి వంచన లేకుండా మా శక్తి మేరకు కృషి చేస్తామని మా ఇష్టదైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you, thank you, thank you.
పత్రము అందివ్వడం జరుగుతుంది.
Thank you sir.
Vemula Srinivas గారు.
తీసుకోవచ్చు అన్నిటికీ. చూడండి అన్న. Right sir.
ఫోటోగ్రాఫర్స్కైనా మీరు ఇచ్చి తగిన డిస్కౌంట్స్ తోటి వారి ట్రీట్మెంట్ని ఆశిస్తున్నాను. మీ అందరికీ ఇంకొక శుభవార్త చెప్పాలంటే, రాష్ట్ర అసోసియేషన్ ప్రముఖ హాస్పిటల్ అపోలో హాస్పిటల్తో కూడా టైఅప్ కావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీకు స్థానిక మనకు స్థానికంగా సార్ ఉన్నారు, స్థానికంగా ఉన్నారు కాబట్టి డాక్టర్ గారుగా మనకి తన సేవలు ఇంపార్టెంట్ కాబట్టి తమ హాస్పిటల్ తోటి మన జిల్లా ఫోటోగ్రాఫర్లకి తగిన డిస్కౌంట్తో ట్రీట్మెంట్ అందిస్తారని చెప్పి వేదిక సాక్షిగా చెప్ప కోరుతున్నాను.
నా హాస్పిటల్ ఎప్పుడు కూడా ప్రాబ్లం ఏం లేదు. ఎనీ టైం నా ఫోటోగ్రాఫర్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు అందరూ కూడా కన్సెషన్ కావచ్చు, ఇంకా ఏదైనా పేద ఉంటే ఉచితమైన ఎన్నో చేస్తుంటే మీ అందరికి తెలిసిన విషయమే, ప్రత్యేకంగా చెప్పే విషయం లేదు. కానీ హుసేన్ గారు అడిగిరు కాబట్టి చెప్తా ఉన్నాను. Thank you.
లేచి కరతాళ ధ్వనులతోటి వారికి కృతజ్ఞతలు తెలియవలసిందిగా కోరుచున్నాం. ఎన్నోసార్లు కలెక్టర్ గారి దగ్గర కూడా పోయాం, ప్రపోజల్ కూడా అయిపోతున్నాం.